వాసులందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతన మందిరం నిర్మించటంలో ఒక ఆలోచన కలిగి దానిని ఎలా నిర్మించాలనేటువంటి ఒక ఆలోచన దేవుడు మరి జ్ఞాని అన్నకు కలుగు చేసినందుకు ఒకసారి మనం కూడా స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఎందుకంటే ఈ లోకంలో మనం ఇల్లు కట్టుకోవడం చాలా ఈజీ, ఇంకా ఏదైనా నిర్మించుకోవడం చాలా ఈజీ. కానీ మందిరం అంటే అది దేవుడు నివాస యోగ్యమైనటువంటి ఆలయం. అనేక మంది నశించిపోతున్న ఆత్మను రక్షించేటువంటి స్థలం. దేనికైనా అబ్జెక్షన్ ఉండదు, కానీ మందిరం అనేటప్పటికీ కాస్త హడావుడి, ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటిది చాలా మంది దృష్టి పెట్టి ఉంటారు. ఇది ఆయన దృష్టిలో ఉంటేనే ఈ కార్యక్రమం నెరవేరుతుంది. మన సొంత నిర్మాణం అయితే మాత్రం కానీ కాదు. అందుకోసం ఒక వాక్యం చదువుకుందామండి, మీరు కొద్ది నిమిషాలు. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో 7వ అధ్యాయం 16వ వాక్య భాగాన్ని చదవగలిగిన వాడు.
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా,
జాగ్రత్తగా ఉండండి.
నా పేరు ఈ మందిరము
నా పేరు ఈ మందిరమునకు
నిత్యము ఉండునట్లుగా నేను దాన్ని కోరుకొని పరిశుద్ధ పరిచితిని.
నిత్యము ఉండునట్లుగా గట్టిగా చప్పట్లు కొడదామా?
Praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా. అన్న ఈ మందిరం పేరేందో చెప్పలేదు.
Holy Dove Ministries.
Holy dome. Holy dome అంటే
పరిశుద్ధ బావులు.
Dome, not dome, holy dome. What a wonderful name. పరిశుద్ధ పావురము. ఆయన ఏమో మాట్లాడుతున్నాడంటే మళ్ళీ ఒకసారి చదవండి.
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాన్ని కోరుకొని పరిశుద్ధ పరిచితిని.
నా పేరు నిత్యము ఉండునట్లుగా అవునవునవును ఈ స్థలము ఇంతకుముందు ఎలా ఉండేదో
పశువుల
కదా, పశువుల పాక. ప్రభు పుట్టింది ఎక్కడ? ఆ పశువుల పాకాన్ని ఆయన ఈ స్థలమును పరిశుద్ధపరిచి తరతరముల వరకు ఆయన నివాస యోగ్యమైనటువంటి స్థలముగా దీన్ని మార్చుకున్నాడు. అందుని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ.
అవునండి, పశువుల పాకాలో ప్రభు పుట్టాడు. అది ఎలా ఉంటుందండి? గేదెలు అన్ని వేస్తాయి, గేదెలు అన్ని దానిలోనే ఉంటాయి. అదొక బ్యాడ్ స్మెల్ ఇచ్చేటువంటి స్థలం. అలాగే ఆత్మీయ విశ్వాస జీవితంలో మన జీవితాలు కూడా బ్యాడ్ స్మెల్ అంటే లోకం అనేటువంటి బ్యాడ్ స్మెల్, లోకం అనేటువంటి ఆశల్లో, లోకం అనేటువంటి ఆ పద్ధతుల్లో మనం ఉన్నప్పుడు ప్రభు మనల్ని, మన హృదయాన్ని శుభ్రంగా కడిగాడు ఆయన రక్తంతో. గట్టిగా చెప్పడం అన్నారు. ఈ స్థలాన్ని కూడా ఆయన పరిశుద్ధపరిచాడు. ఆయన ప్రణాళికలో ఈ స్థలం ఉంది, ఆయన దృష్టి ఉంది, ఆయన కనుదృష్టి ఉంది. తరతరం వరకు ఆయన ఉంటాడట. తరతరములో ఆయన పేరు ఉంటుందంట. We are past, జ్ఞాని అన్న past, we are all pastors are past. దేవుని మందిరం మాత్రం ఇక్కడ స్థిరంగా ఉంటది. ప్రైజ్ అలా. మీకు అర్థమైందో లేదో మరి నాకైతే తెలియదు, కానీ మేమందరం వెళ్ళిపోవచ్చు.
Hallelujah.
ప్రభు పిలుస్తాడు ఎవరైనా, మేమందరం వెళ్ళిపోవచ్చు. కానీ ఆయన మందిరం అనే పేరు పెట్టబడి ఈ స్థలంలో ఆయన పరిశుద్ధపరిచాడు కాబట్టి తరతరముల వరకు ఆయన నివాస యోగ్యమైన ఈ మందిరము వర్ధిల్లును గాక.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
సంతోషం అండి. This time is precious than gold. బంగారం కంటే విలువైనటువంటి సమయం ఇది. ఆయన సన్నిధిలో చేరి ఆరాధించుట, స్తుతించుట, ఘనపరచుట, మహిమపరచుట. ప్రత్యేకించి ఈ స్థలానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎలా అంటారు? పశువుల పాక. ఆయన పుట్టింది పశువుల పాకలో. ఆ నీసు కంపు ఆ తొట్టినంతా కూడా శుభ్రపరిచాడు. అలాగే ఈ స్థలాన్ని శుభ్రపరిచాడు. అలాగే రానున్న కాలంలో అనేక ఆత్మలను శుభ్రపరిచి దేవునికి అప్పచెప్పేటువంటి మందిరంగా ఉండును గాక.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
మరి జ్ఞాని అన్న ఈ యొక్క స్టేజ్లో మందిరం నిర్మించుకోవడం అంటే దైవజనుడి కంటే ఎప్పుడు కూడా ఆశ ఏంటంటే మంచి మందిరం నిర్మించుకోవాలా, దాన్ని నేను సేవ చేయాలా, నా తర్వాత వారు కూడా సేవ చేయాలా, నా బిడ్డలు తరతరముల వరకు దాంట్లో సేవ చేయాలా, ఇది చేయాలనేటువంటి ఆశ. నిజంగా ఈ రోజు నా జ్ఞాని అన్న కలను ఆయన నెరవేర్చినందుకు నేను ఒకసారి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
మరొక మాట చదువుకొని మలాకి గ్రంథము 3వ అధ్యాయము 10వ వాక్య భాగాన్ని చదువుకుందాం. 2-3 మాటలు.
3:10.
మరి
నా మందిరములో ఆహారముండునట్లు.
నా మందిరములో, జాగ్రత్తగా వినండి, నా మందిరములో ఆహారం ఉండునట్లు.
పదో భాగమును,
ఏం చేయాలంటే మనం ఇప్పుడు పదవ భాగము,
పదవ భాగమంతయు, పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోకి తీసుకురండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన నేను ఆకాశపు వాకిలి విప్పి పట్టచాలినంత విస్తార దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు.
గట్టిగా చదవదామా? పాస్టర్స్ చెప్తా ఉంటారండి, సేవకులు, దశమ భాగాలు ఇవ్వండి, దశమ భాగాలు ఇవ్వండి, దశమ భాగాలు ఇవ్వండి. బైబిల్ చెప్తుంది ఏమని? మీ దశమ భాగాలు తీసుకురండి, ఈ మందిరాన్ని ఆహారము నింపండి, దాన్ని ఆచరించండి, వర్ధిల్లండి, ఆశీర్వదించబడి, ఆకాశ వాకిళ్ళు నీకు ఇప్పుతాను, నువ్వు ఆశీర్వదిస్తాను, ఐశ్వర్యవంతులుగా చేస్తానని దేవుని వాక్యం చెప్తుంది. మరి దైవజనులు ఏం చేయాలంట? వాళ్ళకు వచ్చినటువంటి దానిలో కూడా దశమ భాగం తీసి ఎవరికి ఇవ్వాలండి?
సేవ.
ఎవరికి ఇవ్వాలండి? తన ఆత్మీయ తండ్రికి ఇవ్వాలండి. ఎంతమంది చేస్తున్నారో నాకైతే తెలియదు. Praise the Lord, హల్లెలూయా.
hallelujah.
ఇది నిబంధన.
హల్లెలూయా.
మీరు దేవునికి ఇస్తారు, మేము మా కలిగిన తండ్రికి ఆయన యొక్క పరిచర్య వర్తించడానికి మేము ఇవ్వాలి. కనుక ఈ రాత్రి ఈ మందిరంలో కూర్చున్న మీరందరూ కూడా ఆశీర్వదించబడుదురు గాక.
ఆమేన్.
మిమ్మల్ని అందరినీ కూడా ఆయన ఐశ్వర్యవంతులుగా చేయును గాక, ఆయన రాజ్య వారసులుగా చేయును గాక.
ఆమేన్. ఆమేన్.
మరొక మాట చదువుకొని సెలవు తీసుకుందాం. ప్రియమైన 1వ కొరింథీయుల 6వ అధ్యాయము 19వ వాక్య భాగాన్ని చదువు.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమైనది మీరు ఎరుగరా?
ఒకసారి అవుదాం. ఇప్పుడు మనం అన్న మందిరం నిర్మించాడు, కష్టపడ్డాడు, ప్రార్థన చేశాడు. నిజంగానండి మందిరం పని ప్రారంభిస్తే ఎంత శ్రమ వస్తుందో అనుభవించిన సేవకుడు తెలుస్తుంది. నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, ఈయనేంటి అటుపోయడానికో అటేంటి ఇదేంటి అసలు మొత్తం మార్చేస్తున్నాడు అనొచ్చు, అసలు మందిరం ఏంటి, అబ్బో ఇక్కడ పెద్ద ఏదో చేయబోతున్నారని ఎన్నో అవమానాలు ఉండొచ్చు. నెంబర్ 2, శారీరకంగా కూడా బలహీనపడే అవకాశం. వీటన్నిటినీ తట్టుకొని ఈ మందిరం నిర్మించట్లో ఆయన ప్రార్థన చాలా శక్తివంతమైనది. గట్టిగా చెప్పడం.
ఒక్కసారి చదవము.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి,
ఒక్కసారి చాలుగా. మీ దేహము దేవుని వలన మీకు ఈ ఆలయము అనగా ఈ మందిరము దేవుని దయ వలన మీకు అనుగ్రహించబడి.
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి.
ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ మందిరము పరిచర్యలో పాల్గొనాలి. మందిరంకి ఏ అవసరంతో చూడాలి. సేవకుడు ఎలా ఉండాలో చూడాలి. సేవకుడు ఆరోగ్యంగా ఉన్నాడా లేదా చూడాలి. సేవకుడు తిన్నాడా లేదా చూడాలి. సేవకుని కుటుంబం ఎలా ఉందో చూడాలి. సేవకునికి ఏమైనా ఇబ్బంది ఉందా, ఇరుకుందా? మందిరం అనగా నీ దేహమే. అందుకనే కీర్తన పాట ఉందండి, హృదయమే నీ ఆలయము, క్రీస్తు మందిరమే మన హృదయము. ఏదైనా మనం మన ఇంట్లో ఏదైనా ఒక పని తలపెట్టాలన్నా, లేకపోతే ఏదైనా వస్తువు కొనుక్కోవాలన్నా, ఏదైనా చేయాలన్నా ముందు మనకు గుర్తు రావాల్సింది ఏంటి? మందిరం గుర్తు రావాలా. నేను ఒక ఇది కొనుక్కుంటున్నాను, ఇది నా మందిరంలో ఉందా, నా సేవకుని దగ్గరకు ఉందా? నేను ఒక బైక్ కొనుక్కుంటున్నాను, నా సేవకుడు బైక్ ఉందా? నా సేవకుడేమో సైకిల్ మీద తిరుగుతూ కాళ్ళతో నడుస్తుంటే నేను కారులో వెళ్ళటం అది దేవునికి ఇష్టమా? నశించిపోయే ఆత్మను కన్నీరు కార్చి ఎన్నో రాత్రులు ప్రభు ఆ ఆత్మ నాకు అప్పచెప్పయ్యా. ఆ ఆత్మ సన్నిధిలోకి వస్తే ఇంకా అనేక మంది మారు మనసు పొందుతారని ఎంత ప్రార్థన చేస్తారండి. ఎవరైతే మందిరం యొక్క అభివృద్ధిని కోరుతారో, ఎవరైతే మందిరమే నా దేహము, దేహమనగా అన్ని అవయవాలు పనిచేస్తేనే మనిషి బ్రతుకుతాడు. అలాగే మందిరములో నీవు కూడా అలా పరిచర్య చేసి సేవకుని పక్షంగా, సేవకుని కుటుంబ పక్షంగా మందిరమునికి ఏ అవసరమో. చాలా మందిరాలు చూస్తూ ఉంటారు, చాలా వంతులు వేసుకుంటారు, వాళ్ళు చేసుకుంటారులే, వాళ్ళే మైకులు పెడతారులే, వాళ్ళే చూసుకుంటారులే, మనకెందుకులే, పోతే వస్తుంది చాలు, ఆ 10 రూపాయలు కానుక సరే. అయినా ఈ రోజుల్లో ఉన్నటువంటి నానుడు ఏంటంటే, సేవకులకి ఏమండి, వాడు బాగా ధనవంతులు, వాళ్ళకేమండి మనకి ఇవ్వకపోయినా మనం ఇవ్వకపోయినా వాడు బ్రహ్మాండ తెల్ల బట్టలు వేసుకుందాం అనుకుంటున్నారు. కానీ ఈ తెల్ల బట్టలు కనుక ఎంత శ్రమ ఉందో, ఎంత కన్నీరుందో, ఈ రంగులు వేయటంలో, ఈ యొక్క స్థలంలో బాగు చేయించటంలో, ఈ స్థలం నిర్మించటంలో, ఈ మందిరాన్ని నిర్మించటంలో ఎంత శ్రమ పడ్డాడో. అన్నా ఫెలోషిప్ మీటింగ్ ఉంది రాన్నా అంటే మోకాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అమ్మా, ఈ మోకాళ్ళ నొప్పుల అనుభవంలో ఈ మందిరాన్ని నిర్మించాడండి. దానికి అర్థం నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తీరిపోవటానికి నీ వచ్చి ఇక్కడ కన్నీరు కారిస్తే ఆ కన్నీటికి నా దేవుడు జవాబిస్తాడనేటువంటి నమ్మకత్వంతోనూ విశ్వాసముతోనూ ఈ మందిరము నిర్మించడానికి నమ్ముట నీ వలనైతే నమ్మి నీవు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయి. నీకు ఏదైనా సమస్య ఉంది, నీకు ఏదైనా ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంది, లేకపోతే కుటుంబ పక్షంగా, యజమాని పక్షంగా, పిల్లల పక్షంగా ఏమైనా ఉంది, ఇంటిలో కాదు, నువ్వు ఎక్కడ పడాలంట? ఆయన గడప దగ్గరికి రావాలి. ఆయన గడప దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థన చేయి, కన్నీరు కార్చు. అందుకే ఈ మందిరాలు, లేకపోతే ఇళ్లలో ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది. No, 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 అంతే. కనుక మందిరములో ఆహారములున్నట్లుగా నిత్యము నీవు సేవకుని కుటుంబం ఎలా ఉంది, ఆరోగ్యంగా ఉన్నాడా, కుటుంబంలో ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు అనేది ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండాలి, ఆనుకుని ఉండాలి. Praise the Lord. హల్లెలూయా. కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మరి అన్న ఎంత ప్రయాసపడ్డాడు. మందిరం నిర్మించడం అంటే అంత ఈజీ కాదు. ఈ చూడటానికి నాలుగు గోడలు ఇది ఈజీగా కనపడవచ్చు, కానీ దీని వెనక చాలా శ్రమ ఉంటుంది, కన్నీరు ఉంటుంది, పట్టుదల ఉంటుంది. దేవుని కృప లేకపోతే we can't do anything. మనం ఏం చేయలేం. కానీ ఆయన కృప, ఆయన కనుదృష్టి స్థలం మీద ఉన్నది, ఆయన కృప జ్ఞాని అన్నకు తోడుగా ఉన్నది. కనుకనే ఈ మందిరం నిర్మించబడింది. హల్లెలూయా. దీని యందు నివసించువారు వర్ధిల్లుదురు గాక, ఆయురారోగ్యములతో నింపబడుదురు గాక, ఎల్లప్పుడూ కొదువ కొరత లేకుండా జీవించుదురు గాక, ఐశ్వర్యులై ఇంకా ఈ మందిరం ఇంకా ఈ యొక్క ఎల్లలు విస్తరింపబడును గాక. అట్టి కృపతో దేవుడు దేవాలయము మన శరీరము, మన శరీరముకి ఏమైనా చిన్న గాయమైతే ఎలాగా బాధపడతామో, ఆలయం అనగా మందిరం గురించి కూడా అంత ప్రేమ, అంత బాధతో, అంత శ్రద్ధ కలిగి మనం మరి దేవుని మందిరంలో ఉండాలని, ఇంకా అనేక ఆత్మలు రక్షించడానికి అన్న ఇంకా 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 ముందుకు వెళ్ళాలని దేవుని ప్రేమలో కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వేలాది వందనాలు తెలియపరుచుకుంటూ నా తోటి సేవకులందరికీ వందనాలు తెలియపరుస్తూ మా వట్టిచెరుకూరు పాస్టర్స్ ఫెలోషిప్ నుంచి మీ అందరికీ ఆశీస్సులు, వందనాలు తెలియపరుస్తున్నాను.
శ్రద్ధ కలిగి.
అందరికీ వందనాలు. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.